Bollywood star hero Salman Khan ఏం చేసినా ఏం మాట్లాడినా ఆ matter talk of the industry అవ్వడం ఖాయం. ఇప్పటికీ బ్యాచులర్ లైఫ్ ను లీడ్ చేస్తోన్న సల్మాన్ వరుస సినిమాలతో కుర్ర హీరోలకు గట్టి పోటీనిస్తున్నారు. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సికందర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రాన్ని AR Murugadoss తెరకెక్కిస్తోన్న విషయం తెలిసిందే. దీనిని పెన్ స్టూడియోస్ బ్యానర్ పై సాజిద్ నదియావాలా నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో రష్మిక హీరోయిన్ గా నటిస్తుండగా కాజల్ అగర్వాల్ ఒక కీలక పాత్రలో కనిపించనున్నారు. ఇప్పటికే సికందర్ మూవీకి సంబంధించిన పోస్టర్స్, టీజర్, గ్లిమ్స్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచేశాయి. అయితే గత కొద్ది రోజులుగా ఈ సినిమాలో సల్మాన్ రష్మికకు తండ్రిలా ఉన్నాడంటూ పలు కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా వీరిద్దరి మధ్య 31 ఏళ్ల Age Gap ఉందంటూ అంతా పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో పాల్గొన్న సల్మాన్ ఈ విమర్శలపై రియాక్ట్ అయ్యారు. గత కొద్ది రోజులుగా నెట్టింట ట్రోలింగ్ జరుగుతోన్న ఈ విషయంపై సల్మాన్ ఖాన్ నెటిజన్లకు షాక్ ఇచ్చారు. సల్మాన్ మాట్లాడుతూ, నాకంటే రష్మిక 31 ఏళ్లు చిన్నదని అంటున్నారు. దానికి ఈ రోజు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. Age Gap విషయంలో రష్మికకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే ఆమె తండ్రికి కూడా ఎలాంటి సమస్య లేదు. వాళ్ళకే లేని సమస్య మీకెందుకు? రష్మికకి పెళ్ళైనా నేను ఆమెను వదిలిపెట్టను, ఆమెతో సినిమాలు చేస్తాను. అలాగే రష్మికకు కూతురు పుడితే ఆమెతో కూడా నటిస్తాను. వాళ్ళకి లేని ప్రాబ్లం మీకేంటి అని కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.